హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆకాశంలో మెరుపు మెరిసినప్పుడు మనందరం భయపడతాం. కానీ ఆ మెరుపు తర్వాత వచ్చే వర్షం భూమి దాహాన్ని తీరుస్తుంది. భూమి లోపల పడిన విత్తనం చీకటిలో మగ్గిపోతుందనుకుంటాం. కానీ ఆ చీకటిని చీల్చుకుని అదే ఒకరోజు మహావృక్షంగా ఎదుగుతుంది. మన జీవితంలో ఫెయిల్యూర్ కూడా సరిగ్గా అంతే. అది ఒక ముగింపు కాదు, అది ఒక కొత్త ఆరంభానికి సూచన. ఫెయిల్యూర్ అనే శత్రువుని మన విజయ శిఖరాలకు చేర్చే ప్రాణ స్నేహితుడుగా ఎలా మార్చుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ఈ రహస్యం తెలిస్తే ఇక మీ జీవితంలో ఓటమి అనే మాట ఉండదు. చివరి సెకండ్ వరకు ఈ వీడియోని వదలకుండా చూడండి. ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ ఫెయిల్ అవుతారు. ప్రపంచంలో ఎంత గొప్ప మేధావులైనా కూడా వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా కానీ ఫెయిల్ అయి ఉంటారు. మనం ఫెయిల్ అయినప్పుడు అందరూ నన్నే చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు అని మనమే ఊహించుకుంటాం. కానీ ఒక నిజం చెప్పనా? మనం ఈ విశాల ప్రపంచంలో ఒక రాయి లాంటి వాళ్ళం. రాయిని నీటిలో పడేసినప్పుడు చిన్న అలలు వస్తాయి, అంతే. రెండు నిమిషాల్లో సముద్రం మళ్ళీ ప్రశాంతంగా మారిపోతుంది. అది మన గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోదు. ప్రపంచం కూడా అంతే. మన ఫెయిల్యూర్ని ఎవరూ అంతగా పట్టించుకోరు. మనం వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం మానేసి ఈ నిజాన్ని గ్రహించిన రోజు మనలోని సగం భయం మాయమైపోతుంది. ఫెయిల్యూర్ అనేది మనల్ని ఎగతాళి చేయడానికి కాదు, మనల్ని మనకు పరిచయం చేయడానికి వస్తుంది. మనం ఎంతోమంది గొప్ప వ్యక్తుల కథలు వింటూనే ఉంటాం. ఎడిసన్ వేల సార్లు ఓడి గెలిచాడు. కలాం గారు కూలిపోయిన రాకెట్తోనే చరిత్ర సృష్టించారు. నిజానికి వాళ్ళందరికీ తెలిసినది ఒకే ఒక రహస్యం, ఫెయిల్యూర్ రూపాన్ని మార్చి చూడడం. వీటికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ ప్రకృతిని చూడండి. అదే మనకి వేల పాఠాలు నేర్పుతుంది. నదిలా ప్రవహించు. ఒక నది తన దారిలో కొండలు, రాళ్ళు ఢీకుంటుంది. అక్కడితో ఆగిపోతుందా? లేదు. ఆ రాయి పక్క నుంచి తన దారిని మార్చుకుని ఎలాగోలా ముందుకు సాగిపోతుంది. మన ఫెయిల్యూర్ కూడా మన దారిలో ఆ రాయి లాంటిది. దారి మార్చు, కానీ ప్రయాణం ఆపకు. ప్రతి రాత్రి సూర్యుడు అస్తమిస్తాడు, చీకటి పడుతుంది. దాన్ని మనం ఓటమి అంటామా? లేదు. మరుసటి రోజు రెట్టింపు తేజస్సుతో సూర్యుడు ఉదయిస్తాడు, అది మనకు తెలుసు. ఫెయిల్యూర్ అనేది ఆ రాత్రి లాంటిది. నిన్ను నువ్వు సిద్ధం చేసుకోవడానికి, నీ బలాన్ని సమీక్షించుకోవడానికి వచ్చిన సమయం. ఆ తర్వాత వచ్చే విజయం అనే సూర్యోదయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఫెయిల్యూర్ అంటే ఓడిపోవడం కాదు, ఈ దారి కరెక్ట్ కాదు, కొత్త దారిలో ప్రయత్నించు మిత్రమా అని చెప్పే సిగ్నల్ బోర్డ్. ఇక అసలు విషయానికి వద్దాం. ఫెయిల్యూర్ని ఫ్రెండ్గా మార్చుకోవడానికి ఈ నాలుగు శక్తివంతమైన టెక్నిక్లని పాటించండి. అందులో మొదటిది డిటెక్టివ్లా ఆలోచించడం. ఒక ఎలుక కొవ్వొత్తి వెలుగుతున్న గదిలోకి ప్రవేశిస్తుంది. ఆ గదిలో ఒక చిన్న బోన్ ఉంటుంది. అందులో బియ్యం గింజలు ఉంటాయి. ఎలుక తన ఆకలితో ఆ బియ్యం గింజలు తినడానికి లోపలికి వెళ్తుంది. అంతే, అంతలో ఆ బోన్ మూసుకుపోతుంది. నిజానికి అదే ఎలుక అనుకుంటే పెద్ద కొండకి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రంధ్రం చేయగలదు. కానీ తన చుట్టూ ఉన్న సమస్యలతో అది ఆలోచించడం మానేస్తుంది. మన లైఫ్ కూడా అంతే. నువ్వు సరైన సమయంలో కరెక్ట్గా ఆలోచించకపోతే అక్కడే మిగిలిపోతావు. కనుక ఎలాంటి సమయంలో అయినా డిటెక్టివ్లా ఆలోచించడం నేర్చుకో. ఇక రెండవది, పాఠాన్ని ముద్రించుకో.
ఒక మామిడి చెట్టు ఫలాలు వేసిన తర్వాత భారీ తుఫాను వస్తుంది. కొంత భాగం చెట్టు విరిగిపోతుంది. కానీ కొన్ని రోజుల్లోనే ఆ ప్రాంతంలో కొత్త పూతలు రావడం మొదలవుతుంది. తుఫాను తర్వాత చెట్టు నేర్చుకున్న పాఠం ఏమిటంటే మళ్ళీ పూయాలి, మళ్ళీ ఉండాలి. జీవితం దెబ్బలివ్వకపోదు, కానీ ప్రతి దెబ్బ ఒక పాఠంగా మిగులుతుంది. మన జీవితంలో నేర్చుకున్న ప్రతి ఒక్క విషయం మనకి ఏదో ఒక రోజు ఎలాగోలా ఖచ్చితంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. కనుక నాలెడ్జ్ని కంటిన్యూస్గా అక్వైర్ చేసుకోండి. మూడోది, change the path, not the goal. నీ జీవితంలో నీ లక్ష్యం నీకెంతో ముఖ్యం, దాన్ని వదులుకోవద్దు. ఒకవేళ దాన్ని చేరుకోవడం కష్టమైతే దాన్ని చేరే దారిని మాత్రమే మార్చు, గమ్యాన్ని కాదు. ఒక దారి మూసుకుపోతే పది దారులు తెరుచుకుంటాయి. ఆ దారులను వెతికేవాడే విజేత. నువ్వు నీ గమ్యాన్ని ఎందుకు చేరాలో నీకు తెలుసు కదా. వీడికి ఏమీ చేత కాదు, వీడి వల్ల ఏమీ ప్రయోజనం లేదు అన్న వాళ్ళ నోరు మూయించడానికి, నిన్ను వెనక్కి లాగాలనే వాళ్ళని తొక్కడానికి కాదు. బదులుగా వాళ్ళు మీ సక్సెస్ని చూసి మీతో పోటీ పడాలన్నా కూడా భయపడాలి. ఇక ఫోర్త్ వన్, నేను ఒక విషయాన్ని బాగా నమ్ముతాను. Nothing is more dangerous than ignorance with confidence. నీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా నువ్వు ఇగ్నోర్ చేస్తూ పోతే నువ్వు ఏమీ సాధించలేవు. ఈ ప్రపంచంలో తిరిగి రానిది ఏదన్నా ఉంది అంటే అది ఒక టైం మాత్రమే. కొత్త ప్లాన్తో వెంటనే మళ్ళీ మీ పని మొదలుపెట్టు. యాక్షన్ మాత్రమే నీలోని భయాన్ని చంపుతుంది. ప్రయత్నిస్తేనే సక్సెస్ అవుతావు, లేకపోతే ఎవ్వరూ నీ వైపు కూడా చూడరు. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, మేఘం లేని ఆకాశం, అడ్డంకులు లేని నది, ఫెయిల్యూర్ లేని జీవితం ఉండవు. ఫెయిల్యూర్ మనల్ని నాశనం చేయడానికి రాదు, మనల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికి వస్తుంది. ఈ రోజు నుంచి ఫెయిల్యూర్ వస్తే భయపడకండి, దాని కళ్ళల్లోకి సూటిగా చూడండి. Thank you my friend, నువ్వు నేర్పిన పాఠానికి ధన్యవాదాలు అని చెప్పి రెట్టింపు వేగంతో ముందుకు దూసుకెళ్ళండి. అదే అసలైన గెలుపు. ఈ వీడియో మీలో నిద్రపోతున్న సింహాన్ని మేల్కొల్పిందని నమ్ముతున్నాను. కింద కామెంట్లో I'm a fighter అని టైప్ చేయండి. చూద్దాం ఎంతమంది యోధులు మనలో ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మోటివేటింగ్, ఎంగేజింగ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.